Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణలో రాజకీయాలు ఊపందుకున్నాయి. కేటీఆర్, హరీష్ రావు ఇంకా ఆరు రోజుల పాటు ఢిల్లీ వెళ్ళి బీజేపీ పెద్దలతో భేటీ అయ్యారు. సో పార్టీని మెర్జ్ చేసే విధంగా వాళ్ళు ప్రణాళికలు రచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఈ ఆర్టికల్ ని ఇండియన్ ఎక్స్ప్రెస్ తో పాటుగా ఇంకా చాలా ఛానల్స్ దీన్ని భారీ ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు నిజంగా ఒకవేళ బీఆర్ఎస్ మెర్జ్ అవుతానంటే బీజేపీ ఒప్పుకుంటుందా, లేదంటే అసలు బీఆర్ఎస్ ఎందుకు బీజేపీతో మెర్జ్ మెర్జ్ అవ్వాలనుకుంటుంది? సో పార్టీ ప్రయోజనాలు లేకపోతే స్వప్రయోజనాలు, ఎందుకంటే కవిత లాంటి వాళ్ళు బయటికి రావడం కోసం. సో ఇలాంటివన్నీ ఇప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్ అయింది. సో దాని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు హ్యాష్ ట్యాగ్ యూనిపెట్ రాజేష్ గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్తే మనోజ్.
అది ఏంటి అంటే ఒకవేళ బీఆర్ఎస్ నిజంగా ఒప్పుకుంటే బీజేపీ మెర్జ్ అవడానికి ఒప్పుకుంటుంది అసలు?
అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే ఇక్కడ ఈ పొత్తా విలీనం అనే అంశం రెండు రకాలుగా చూడాలి. ఒకటి ఏంటంటే పార్టీ పరంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కుదేలవుతున్నటువంటి పరిస్థితి. ఒకటి ఏంటంటే రేవంత్ రెడ్డి చాలా ఒక స్ట్రాటజిక్ మూవ్గా అని చెప్పుకోవాలి. ఏంటంటే గతంలో KCR ఏదైతే చేశాడో Congress పార్టీ కానీ టీడీపీని కానీ విలీనం, ఆ ఎల్పీల విలీనం Congress పార్టీలో బీఆర్ఎస్లో చేసుకున్నాడు. సో అదే రకంగా ఇవాళ అదే దెబ్బ ఇవాళ KCR కి రేవంత్ రెడ్డి కొడుతున్నాడు. సో ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఎమ్మెల్యేలను కానీ లీడర్లను కానీ క్యాడర్ని కానీ బుజ్జగించుకున్నప్పటికీ కూడా ఎవరు ఉండే పరిస్థితులు లేదు, పార్టీలో ఉండే పరిస్థితి లేదు. నిన్నటికి నిన్న లేకుంటే గత వారం రోజుల నుంచి KCR ఫామ్ హౌస్ లీడర్లను పిలిపించుకొని బుజ్జగింపులు చేస్తున్నప్పటికి కూడా ఎవరు కూడా దాన్ని అడ్డుకట్ట వేయలేకపోతున్నారు, నిలువరించలేకపోతున్నారు. సో ఇప్పుడు ఏంటంటే KCR ముందు ఇంకా ఆప్షన్స్ ఏంటి అంటే no more options left before K C R. So ఏంటంటే ఇప్పుడు కేంద్రంలో వీళ్ళు ఏదో చక్రం తిప్పుదామని బీజేపీకి వ్యతిరేకంగా వెళ్ళారు, జాతీయ స్థాయిలో బీఆర్ఎస్గా మార్చి వెళ్ళారు, ఏ స్టే ఏ మొత్తం ఎక్కడ కూడా వర్కౌట్ అవ్వలేదు, ప్లాన్ బూమరాంగ్ అయింది.
ప్లాన్ రివర్స్ అయ్యింది.
ఇప్పుడు నెక్స్ట్ KCR ప్లాన్ బూమరాంగ్ అవటంతో పాటుగా ఇప్పుడు మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాళ్ళు మళ్ళీ పేరు కూడా మార్చుకునే ఒక ప్రక్రియ ఆలోచన కూడా చేస్తున్నారు. అది కూడా మనకు వార్తలు వస్తా ఉన్నాయి. కొంత సమాచారం కూడా బీఆర్ఎస్ నుంచి కూడా పార్టీ వాళ్ళు కూడా ఇంటర్నల్గా చాలా హాట్ టాపిక్గా మారుతుంది. టీఆర్ఎస్గా మళ్ళీ మారిస్తేనే కొంత పార్టీ మన కూడా తెలంగాణలో ఉంటుంది, అప్పుడే పబ్లిక్ మనల్ని ఓన్ చేసుకుంటారు అనే ఒక సెంటిమెంటు కొంత పబ్ బీఆర్ఎస్ పార్టీలో తీవ్రమైనటువంటి డిస్కషన్ జరుగుతూ ఉంది. అంటే ఏంటంటే తెలంగాణ మూలాలు, తెలంగాణ ఉద్యమం సెంటిమెంటు, దీని పునాదుల మీద ప్రారంభించినటువంటి పార్టీ కేవలం సెంటిమెంట్ కోసమే పుట్టినటువంటి పార్టీ బి టీఆర్ఎస్ పార్టీ. దాన్ని భారతీయ జనతా భారతీయ రాష్ట్ర సమితి లాగా దేశమంతా విస్తరించి అనేక రాష్ట్రాల్లో బీజేపీకి ధీటుగా ఒక జాతీయ పార్టీగా మేము ఏదో చేస్తామని చెప్పి ఒక బొర్లబడ్డారు వాస్తవానికి. అయితే ఇక్కడ రెండు అంశాలు ఏంటంటే ఇక్కడ కాళేశ్వరం స్కామ్ ఒకటి వీళ్ళకి బీఆర్ఎస్ పార్టీ నాయకులకి చుట్టుముట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఒక మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం ఈ మూడు బ్యారేజీల్లో జరిగినటువంటి అంశాల మీద ఎంక్వైరీ చేస్తున్నటువంటి జ్యుడిషియల్ కమిషన్, చంద్రఘోష్ కమిషన్కి దాదాపుగా యాభై సబ్ కాంట్రాక్ట్లు కేవలం ఆ మూడు బ్యారేజీల్లోనే ఇచ్చారు అని తెలుస్తుంది. అంటే యాభై సబ్ కాంట్రాక్ట్లు అంటే కాంట్రాక్ట్కి కాంట్రాక్ట్కి ఎంత కమిషన్లు అంటే అన్ని వేల, అంటే తెలంగాణను సర్ప్లస్ బడ్జెట్ నుంచి అప్పుల రాష్ట్రంగా చేసి అక్కడ వచ్చినటువంటి ఆ డబ్బు అంతా తీసుకెళ్లి కాళేశ్వరంలో పెట్టారు. కాళేశ్వరంలో పెట్టి కాళేశ్వరం అన్న కొంత ప్రజలకు సస్యశ్యామలంగా ఇరిగేషన్కి వాటర్ ఇచ్చారంటే అది లేదు.
లేదు.
అది ఇచ్చినట్టుగా కటింగ్ ఇచ్చారు, బాహుబలి ప్రాజెక్ట్ అన్నారు. సీన్ కట్ చేస్తే పెద్ద ఎత్తున కరప్షన్, కుంగిపోవటం, పిల్లర్లు కుంగిపోవటం, క్రాకులు రావటం, మొన్నటికి మొన్న కూడా క్రాకులు, బాంబింగ్ సౌండ్లు రావటం, కింద నుంచి భూ పొరల నుంచి సౌండ్లు రావటం, విపరీతమైన ఈవెన్ రిపేర్లు కూడా చేసే పరిస్థితి లేకుండా ఆ పరిస్థితిలో ఇవాళ డ్రాస్టిక్గా మారినటువంటి పరిస్థితి, ఒక డిజాస్టర్ లాగా కాళేశ్వరం ప్రాజెక్ట్ మిగిలినది. ఇప్పుడు అక్కడ జరిగినటువంటి అవినీతి అంతా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. దాంతో హరీష్ రావు ఫస్ట్ ఇరుక్కునే అవకాశం ఉంటుంది, ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి కాబట్టి.
అవును
నెక్స్ట్ మూవ్ KCR కి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఫోన్ ట్యాపింగ్ అంశం మరొక కీలకమైనటువంటి కేసు తెలంగాణ రాష్ట్రంలో. ఎప్పుడైతే Congress పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పట్లో ఉన్నటువంటి వాళ్ళు జడ్జిలు, హైకోర్టు జడ్జిలు, మరీ ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, లేదంటే రఘునందన్ రావు, చక్రధర్ గౌడ్, ఇట్లా బీఆర్ఎస్ పార్టీ టార్గెట్లో ఉన్నటువంటి వాళ్ళందరి ఫోన్లు వ్యక్తిగత సమాచారాన్ని కూడా కొంత లీక్ చేసేలాగా హీరోయిన్లని, లేకుంటే చాలా మంది ఇంట్లో లేడీస్ ఫోన్స్ పూర్తిగా అంటే ఫ్యామిలీ డేటా ఉన్నటువంటిది కూడా ఒక ప్రైవసీ భంగం కలిగించేలాగా హోంశాఖ పర్మిషన్స్ లేకుండా ఇల్లీగల్గా ఫోన్ ట్యాపింగ్ చేశారు. అది ఇవాళ భుజంగరావు, ప్రణీత్ రావులకు సంబంధించినటువంటి కన్ఫెషన్ రిపోర్ట్స్ చెప్తా ఉంది. ఇప్పుడు ఇంటెలిజెన్స్ మాజీ ఎస్ఐబి చీఫ్గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు రావాలి. అయితే ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నా వస్తాను త్వరలో అని చెప్తున్నాడు. ఆయన ఇప్పుడు అప్పుడు అంటున్నాడు. ఆ ట్రీట్మెంట్ ఎప్పుడు అయ్యే అవకాశం ఉందో లేదు. ఆయన వస్తే ఖచ్చితంగా దీని బేస్ మూలాలు ఎక్కడున్నాయో ఆ వాళ్ళు తగిలే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా బీఆర్ఎస్ సుప్రీంకి తగిలే అవకాశం ఉంటుంది. సో KCR తగులుతుంది. సో హరీష్ రావు, KCR బుక్ అవుతారు. ఇట్లా ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళ కూతురుగా ఉన్నటువంటి కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో జైల్లో గత మూడు నాలుగు నెలల నుంచి మగ్గుతోంది. దాదాపుగా వందల రోజులు దాటిపోయింది. ఇప్పుడు వాళ్ళకి ఏం ఆప్షన్స్ లేవు, రాజకీయంగా ఎదిగే పరిస్థితి లేదు, ఓవైపు కేసులు చుట్టుముడుతున్నాయి, ఎటు పాలుపోలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఏంటంటే ఇంకా కాళ్ళ బేరానికి బీజేపీకి పోయినటువంటి పరిస్థితి, అది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఒకటేంటంటే ఇవి రహస్య మంత్రాలుగా చెప్తున్నారు, అది జరిగిందా లేదా అనేది మనం ఇప్పుడే ధృవీకరించలేము. ఎందుకంటే వార్తా కథనాలు వస్తున్నాయి, వివిధ మీడియాల్లో ప్రచారం జరుగుతోంది.
అవును
అది నిజంగానే వాళ్ళు భేటీ అయ్యిందా రహస్య మంత్రం? ఎందుకంటే వాషింగ్ పౌడర్ నిర్మా అని బాగా ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి వాడు, ఇది KCR ఏ వాడాడు స్వయంగా.
అవును
అంటే బీజేపీలోకి వెళ్ళిపోతే ఎంతటి వాళ్ళైనా కూడా వాషింగ్ పౌడర్ నిర్మాలాగా వైట్గా బయటకు వచ్చేస్తారు అని ఆయన చెప్పాడు. అంటే ఇప్పుడు వాషింగ్ పౌడర్ నిర్మాలాగా బీజేపీనే గత అయిందా KCR అనేది మనం ఒకటి ఆలోచన చేసుకోవాలి. కానీ ఇక్కడ ఇంకొక సినారియో ఏంటంటే ఇంత కరప్షను, ఇన్ని ఆరోపణలు, ప్రజల్లో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో సున్నా స్థానాలు, ఒక స్థానం కూడా గెలవలేకపోవటం, ఇక్కడ అధికారం కోల్పోవటం, ఇప్పుడు బీజేపీ వీళ్ళని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉందా అనేది ఒక పెద్ద క్వశ్చన్.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే వీళ్ళు మంత్రాలు చేసినంత మాత్రాన వీడికి వీళ్ళకి ఎప్పుడు అవకాశం వస్తే అప్పుడు మేము వచ్చేస్తామంటే వాళ్ళు రెడీగా ఉండాలి కదా తీసుకోవడానికి.
అవును
వాళ్ళు కూడా ఏం బెనిఫిట్ ఉంటుంది అని ఆలోచిస్తారు ఖచ్చితంగా. ఇప్పుడు బీఆర్ఎస్ని తీసుకున్నామే అనుకోండి, స్టేట్లో ఏమన్నా బీజేపీ కంటే కూడా స్ట్రాంగ్గా బీఆర్ఎస్ ఉందా? లేదు.
లేదు.
ఎందుకంటే బీజేపీకి కూడా ఈక్వల్గానే ఎనిమిది అసెంబ్లీ స్థానాలు వచ్చినాయి, ఎనిమిది పార్లమెంట్ స్థానాలు వచ్చినాయి.
రేపు స్థానిక సంస్థల్లో అసలు కోల్పోతుంది.
సో స్థానిక సంస్థల్లో పూర్తిగా ఉనికిని కోల్పోతారు. ఎందుకంటే ఇవాళ లీడరు క్యాడర్ ఎవరు ఉండే పరిస్థితి లేదు.
అవును
ఇప్పుడు టార్గెట్ జిహెచ్ఎంసీ లాగా ఇంకా రేపు ఆరుగురు జిహెచ్ఎంసీకి చెందిన రంగారెడ్డి హైదరాబాద్ చెందినటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఆరుగురు Congress లో చేరుతా ఉన్నారు. ఇప్పుడు మొన్నటి మొన్న ఎమ్మెల్సీలు ఆరుగురు జాయిన్ అయ్యారు. ఇంకా కూడా దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారనేది Congress పార్టీ నాయకులు చెప్తున్నారు. త్వరలోనే బీఆర్ఎస్ ఎల్పీ సీఎల్పీలు విలీనం అయిపోతే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. అంటే ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. ఆ ప్రతిపక్ష హోదా కోసం బీజేపీ ట్రై చేస్తుంది. సీరియస్గా బీజేపీ ప్రతిపక్ష హోదా కోసం ట్రై చేస్తుంది. ఒకవేళ బీజేపీలోకి విలీనం చేస్తే ఈ ముప్పై మంది ఎమ్మెల్యేలు కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి ఇక్కడి నుంచి ఎమ్మెల్యేలు Congress లోకి వెళ్లకుండా నిలువరించే ఒక ఆప్షన్ అవుతుంది. అది బీజేపీ యాక్సెప్ట్ చేస్తే.
అవును
అంటే బీజేపీలోకి వీళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏడుగురు ఎమ్మెల్యేలు జాయిన్ అయ్యారు, ఇంకా ఆరుగురు పోతారు, అంటే ఇరవై రెండు మంది అని మిగులుతారు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు. ఈ ఇరవై రెండు మంది కనుక ఆ ఎనిమిది మందితో కలిస్తే ముప్పై మంది అవుతారు. ఏది బీజేపీకి.
బీజేపీతో
అప్పుడు ప్రతిపక్ష హోదా ఏమైనా బీజేపీకి వచ్చే అవకాశం ఉంటుందని చూడాలి. ఆల్రెడీ ఇప్పటికే Congress పార్టీలో చర్చలు అయిపోయి మొత్తం గంపగుత్తుగా Congress లోకి వెళ్ళిపోతే ఇద్దరికి ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం లేదు. అందరూ కూడా పార్లమెంట్లో అసెంబ్లీలో ఉంటారు కానీ ప్రతిపక్ష హోదా ఎవరికి దక్కదు.
ఎవరికి ఉండరు
సో ఇప్పుడు ప్రతిపక్ష హోదా వచ్చే అవకాశం లేదు బీఆర్ఎస్ వల్ల, పార్లమెంట్లో ఉనికిని చాటుకునే పరిస్థితి లేదు. పోనీ వీళ్ళ వల్ల రాజ్యసభలో ఏమన్నా బెనిఫిట్ అవుతుందంటే మొన్నటి మొన్న కేకే రాజీనామా చేశాడు, ఇంకొన్నది ఒకరో ఇద్దరు రాజ్యసభ సభ్యులు ఉన్నారు, వాళ్ళ వల్ల పెద్ద ఉరిగేది లేదు ఒకరిద్దరు వల్ల.
ఇంకా. అవును, వాళ్ళు కూడా
పార్లమెంట్లో ఒక సీటు కూడా లేదు. సో స్టేట్లో వీళ్ళ ఉనికి లేదు, దేశంలో కూడా పెద్దగా చెప్పుకోదగ్గ ఒక స్ట్రాంగ్గా పొలిటికల్ శక్తిగా ఎనర్జీగా పొలిటికల్గా ఎమర్జ్ అయిందంటే అది లేదు.
ఎగ్జాక్ట్
సో ఇప్పుడు మెయిన్గా ఏంటంటే కవితను ఎప్పుడైతే బీజేపీ అరెస్ట్ చేసిందో అప్పటి నుంచి వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే చక్రబంధంలో ఇరుక్కున్నాడు KCR అని చెప్పుకోవాలి. సో ఇప్పుడు మరి ఆప్షన్ ఏంటంటే విలీనం చేస్తారా పొత్తు పెట్టుకుంటారు అంటే విలీనమైనా పొత్తు అయినా ఇది బీఆర్ఎస్తో బీజేపీ చీకటి ఒప్పందంలో ఉంది. ఇది ఎప్పటి నుంచో Congress పార్టీ గత సంవత్సర కాలం రెండేళ్ల పాటు నుంచి ఆరోపిస్తుంది.
ఆరోపిస్తున్నాను.
ఈవెన్ కాళేశ్వరం పైన సిబిఐ విచారణ చేయకపోయినా, లేకుంటే పదే పదే మోడీ లాంటి వాళ్ళు, అమిత్ షా లాంటి వాళ్ళు, నడ్డా లాంటి వాళ్ళు హైదరాబాదు తెలంగాణ కేంద్రంగా వచ్చి ప్రచారాలు చేసినప్పటికీ గతంలో అసెంబ్లీ అప్పుడు కూడా కాళేశ్వరంలో కుంభకోణం అంటున్నారు, కాళేశ్వరం ఏటీఎం ఏటీఎం అంటున్నారు. కానీ సెంట్రల్ ఫోర్సెస్గా ఉన్నటువంటి సిబిఐని కానీ ఈడీని ఎందుకు ప్రయోగించట్లేదు అంటే అది మిలియన్ డాలర్ల క్వశ్చన్.
అవును, రంగంలో దించలేదు.
రంగంలో దించలేదు ఎందుకు అంటే అది మిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఢిల్లీలో దోస్తి, గల్లీలో కొట్లాడు అది ఉంది, అది ముందు నుంచి ఉంది కాబట్టి ఇవాళ వాళ్ళు దగ్గరగా బీజేపీతో వెళ్ళి పావులు కదుపుతున్నారు. బీజేపీలో రహస్య మంత్రాలు జరుగుతున్నాయనే ప్రచారం జరుగుతుంది. మరి రహస్య మంత్రాలు జరిగినాయా? ఇప్పుడు ఏంటంటే వీళ్ళందరూ ఫామ్ హౌస్కి వచ్చి ఫామ్ హౌస్లో వాళ్ళు KCR కి ఎక్స్ప్లెయిన్ చేశారు, మరి ఢిల్లీలో ఇది చేసాం, ఇది చేసాం, ఇట్లా చేసాం, ఇది మనం ఇట్లా చేసుకుంటే ఎట్లా. ఇప్పుడు KCR డెసిషన్ ఏం తీసుకుంటాడు అనేది ఇంపార్టెంట్.
కానీ ఇక్కడ ఒకవేళ బీఆర్ఎస్తో బీఆర్ఎస్ బీజేపీతో కలిస్తే ఇక్కడ వాళ్ళకి నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా లేవు, వీళ్ళకి మీరు అన్నట్టుగా లోక్సభ కానీ రాజ్యసభ కానీ ఇటు ఇక్కడ కానీ ఒక్క ప్లస్ లేదు. కానీ కొన్ని ఏదైతే దర్యాప్తు సంస్థల నుంచి రావడానికి దాంతో దాంతో పాటుగా కవిత బయటకు వచ్చే అవకాశం ఉందా?
అదే ఆ ఒక్కటే ఆ స్వలాభం. అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో మిగిలేదు కల్వకుంట్ల కుటుంబం. ఆ కల్వకుంట్ల కుటుంబం ఇప్పుడు కేసుల నుంచి గట్టెక్కాలంటే ప్రధానంగా వీళ్ళకి కావాల్సింది ఒక రాజకీయ బీజేపీ గొడుగు, కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ అండ కావాలి. అప్పుడే బీజేపీ బీజేపీ అండ ఉంటే సిబిఐ కానీ ఈడీ కానీ వీళ్ళు జోలికి వచ్చే అవకాశం లేదు. కేసుల్లో బెయిల్ వస్తాయి, కోర్టుల చుట్టూ తిరుక్కుంటూ ఉండొచ్చు. బయట పబ్లిక్ కూడా మరి ఇప్పుడు జగన్ కేసు ఉంది, ఈడీ కేసులు, ఈడీ ఎన్నో ఆస్తులు జప్తు చేసింది.
అవును,
ఆయన బహిరంగ ఐదేళ్ల పాటు సీఎం కూడా అయిపోయింది, ఆయన టర్మ్ కూడా అయిపోయింది, ఓడిపోయాడు. ఇప్పుడు ఆయన కూడా కేసులు భయం పట్టుకుంది. అంటే ఇవి ఒక తాత్కాలిక ఉపశమనం అవ్వచ్చు. విలీనం అయితే మాత్రం ఏమన్నా ఒక ఐదేళ్ల పాటు దీన్ని వాయిదా వేసుకోవచ్చు, పొత్తు అయితే కూడా వాయిదా వేసుకోవచ్చు. కానీ భవిష్యత్తులో మళ్ళీ బీజేపీని అధికారంలోకి వస్తున్న గ్యారంటీ ఏంటి?
లేదు,
ఇది ఒక ఐదేళ్ల పాటు ఒక టెంపరీ చర్యగా పనికొస్తుంది. ఇప్పటికిప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా కాల్ ఫ్రాక్చర్ అయింది అనుకోండి, ఇమ్మీడియట్గా టెంపరీగా ఫస్ట్ ఎయిడ్ లాగా పనికొస్తుంది. ఇది ఒక ఐదేళ్ల పాటు ఫస్ట్ ఎయిడ్ చేసుకొని బతకొచ్చు. లాంగ్ టర్మ్ సొల్యూషన్ అయితే కాదు పొలిటికల్గా. ఎందుకంటే వీళ్ళవన్నీ అనేక ఆరోపణలు ఉన్నాయి, వైట్ పేపర్స్ మీద రిటర్న్గా దొరికినటువంటి ఎవిడెన్సెస్ ఉన్నాయి, అన్ని కేసులు ఎంక్వైరీలు అవుతా ఉన్నాయి. కాబట్టి మెల్లమెల్లగా ఇదైతే మాత్రం ఒక పొలిటికల్గా ఒక సెన్సేషన్ వాస్తవానికి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా కూడా ఒక ఉద్యమం పార్టీగా ఎదిగినటువంటి పార్టీ, ఉద్యమం సెంటిమెంట్లతో స్థాపించినటువంటి పార్టీ తీసుకెళ్లి బీజేపీలో మెర్జ్ చేయడం అనేది రాజకీయంగా కొంత ప్రకంపన సృష్టిస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా Congress ఎమర్జ్ అయింది తెలంగాణలో. ఎందుకంటే తెలంగాణ ఇచ్చింది Congress పార్టీ.
ఎగ్జాక్ట్,
అప్పట్లో KCR Congress లో విలీనం చేస్తానని చెప్పి సోనియాకే సోనియా గాంధీ లాంటి వాళ్ళకే చెప్పి చేయకుండా హైదరాబాద్కి వచ్చేసి ఆమె నేను చేయను అని చెప్పినటువంటి పరిస్థితి. అంటే విలీనం దిశగా అప్పట్లో Congress లోనే చేయనటువంటి మాట మార్చినటువంటి KCR మరి ఇప్పుడు బీజేపీని ఏమాత్రం చేస్తాడా చేయడనే ఒక డైలమా. కానీ మోడీ అపరచాణిక్యుడు, KCR కూడా అపరచాణిక్యుడు.
అవును,
ఎందుకంటే రాజకీయంగా ఎత్తుగడలు వ్యూహాలు ఇద్దరు పోటాపోటీగా ఉంటాయి. కానీ ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణలో టీడీపీ కూడా ఈ మధ్య వాళ్ళు కూడా యాక్టివ్ అయింది, వాళ్ళు కూడా బలోపేతం చేస్తామంటారు.
యాక్టివ్
సో రాజకీయంగా అది కూడా పోటీ చేస్తారు, బలమైనటువంటి క్యాడర్ ఉంది, లీడర్ లేకపోయినటువంటి క్యాడర్ ఉంది, లీడర్లు తయారవుతారు సెకండరీ.
నెక్స్ట్ స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళు పోటీ చేస్తాను,
కానీ ఇప్పుడు బలమైనటువంటి ఒక శక్తిగా టీడీపీ ఎదగాలని ప్రయత్నం చేస్తుంది, పాగా వేయాలనుకుంటుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అంటే ఇక్కడ Congress వర్సెస్ బీజేపీ కానీ గేమ్ మొన్న పార్లమెంట్ జరిగింది, అసెంబ్లీ కొంత బీఆర్ఎస్ వర్సెస్ Congress గా జరిగింది. ఇప్పుడు బీఆర్ఎస్ అనేది పూర్తిగా తుడిచిపెట్టుకుపోతున్నటువంటి సందర్భంగా ఇక నెక్స్ట్ అంతా కూడా Congress వర్సెస్ బీజేపీగానే ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్ణాటక, కర్ణాటకలో Congress వర్సెస్ బీజేపీ ఉంటుంది. అక్కడ ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి జేడీఎస్ పెద్దగా అనుకున్న స్థాయిలో ప్రభావితం ఉండదు.
ప్రభావితం. అవును,
సో అట్లాంటి పరిస్థితులే ఇక్కడ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. భవిష్యత్తులో రానున్నటువంటి రోజుల్లో KCR గడ్డు కాలం అని చెప్పుకోవాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి వ్యూహాలకు కూడా కొంత KCR కి ఎటు పాల్పోనటువంటి పరిస్థితి.
కానీ రాజేష్
ఇక మిగిలినటువంటి ఆప్షన్ కేవలం KCR పోయి ఢిల్లీలో మోడీ కాళ్ళు మొక్కటం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే కవిత బయటికి రావాలంటే కూడా.
రాజేష్ నా లాస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ కనుక డైరెక్ట్ గా వెళ్ళి వాళ్ళతో మాట్లాడింది అనుకుందాం, మాట్లాడింది హ్యాండ్స్ అప్ అని చెప్పి ఇంకా మేము ఇంకా మీ పాత దాసిలో అని చెప్పి అక్కడ పడిపోతే వీళ్ళ వీళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్ కండిషన్స్ పెట్టే ఒక ఇదైతే లేదు, పరిస్థితులు లేదు, వాళ్ళు యాక్సెప్ట్ చేసే పరిస్థితి కూడా లేదు.
పరిస్థితులు లేరు. అంటే యాక్సెప్ట్ చేసే పరిస్థితులు అనడానికి లేదు.
లేదు వీళ్ళ ఒకవేళ వీళ్ళ ప్రైమరీ కండిషన్ కవితని పర్టికులర్ గా జైల్లోంచి తీసుకురావాలి అని అంటే కనుక దానికి బీజేపీ యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే అప్పుడు ఇక్కడ స్టేట్ లో ఉన్న ఈక్వేషన్స్ మారిపోతాయి కదా.
అవును, యాక్చువల్గా ఏంటంటే బీజేపీలో మొత్తం బీజేపీలో ఉన్నటువంటి మొత్తం లీడర్షిప్ అంతా కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు, రిజెక్ట్ చేస్తారు అనుకోలేము. కొంత భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దాంట్లో కూడా KCR అన్నా లేకుంటే బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ పట్ల సెంటిమెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఒక వర్గం వాళ్ళు బీజేపీ ఈ ఈ యాంగిల్ని సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీజేపీకి అది ఆర్ఎస్ఎస్ విహెచ్పి వాళ్ళ బలమే కొంత మూలం గ్రౌండ్ లెవెల్లో.
అవును.
బీజేపీకి పూర్తి స్థాయిలో క్యాడర్ ఉన్నారు, లీడర్ ఉన్నారు, కానీ బూత్ లెవెల్లో అంత స్ట్రాంగ్గా లేదు B J P. So B R S party booth లెవెల్లో కొంత స్ట్రాంగ్గా ఉన్నమాట వాస్తవం. సో ఆ ఆ మొత్తం కనుక ఇట్లా బీజేపీకి మెర్జ్ అయిపోతే కొంత గ్రౌండ్ లెవెల్లో రూట్ గ్రాస్ రూట్ లెవెల్లో కొంత స్ట్రాంగ్ అవ్వచ్చు అనేది బీజేపీ ఒక వ్యూహం. ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్కి బీజేపీ ఖచ్చితంగా సౌత్లో పుంజుకోవాల్సిన ఒక ఒక ఇంట్రెస్ట్ చూపుతున్నారు. మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీజేపీ సౌత్ మీద ఎక్కువ, తెలంగాణ మీద అత్యధికంగా ఫోకస్ చేసింది. అందుకే ఎనిమిది పార్లమెంట్ సీట్లు కొంత కొల్లగొట్టగలిగింది. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ రెండు వర్గాలుగా చీలిపోయే అవకాశం ఉంటుంది ఈ అంశం మీద. కానీ బీజేపీకి కూడా కొంత రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్తో చేతులు కలపడం వల్ల లబ్ధి ఎంతో నష్టం కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ మీద అంత శుద్ధపూసలు ఏం కాదు కాబట్టి, పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉంది కాబట్టి వాళ్ళ పట్ల ఆ వ్యతిరేకత అంతా కూడా బీజేపీకి క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును
ఇది కొంత Congress కూడా ప్లస్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అవును ప్లస్ ప్లస్ అవుతుంది.
మరి భవిష్యత్తులో మరి బీజేపీ ఎట్లా డెసిషన్ తీసుకుంటుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది, ఇవన్నీ అంటే ఇవన్నీ ఊహాగానాల కింద చూడాలా లేకుంటే సీరియస్గా జరిగే పొలిటికల్ చర్యలుగా చూడాలా?
ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే అది నిజం. ఇప్పుడు రహస్య మంత్రాలు అంటున్నారు, అది నిజంగా కనీసం వాళ్ళు సిట్టింగ్ జరిగినట్టు ఎక్కడైనా ఆధారాలు ఏమైనా ఉంటే మనం ఇంకొంచెం ఇన్డెప్త్గా మనం థింక్ చేసి పొలిటికల్గా సినారియో డెవలప్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ
ఇదంతా కూడా కొంత రహస్య మంత్రాలు, చిక గతంలో చీకటి ఒప్పందాలు, ఇప్పుడు రహస్య మంత్రాలు. అది ఏది నిజము ఏది అబద్ధం అని మనమైతే ధృవీకరించినాం. దీన్ని చూద్దాం ఏం జరగబోతుంది ఏంటనేది కూడా ఫర్దర్గా. బట్ ఒక పొలిటికల్గా మేజర్ మూవే తీసుకోవాల్సినటువంటి గత్యాచారం ఇవాళ KCR కి అయితే ఉంది, ఆ ఆవశ్యకత అయితే ఉంది. కానీ మరి ఎట్లా ముందుకెళ్తారనేది మాత్రం చూడాలి. ఎందుకంటే కవిత ఇప్పట్లో బెయిల్ బయటకు వచ్చే పరిస్థితి, ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా అనేక సందర్భాల్లో బెయిల్ రిజెక్షన్ అవుతూ వస్తుంది ఆమె కేసుల మీద. సో వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు కేటీఆర్ చెప్తున్నటువంటి అధికారిక ఢిల్లీ టూర్ వర్షన్ ఏంటంటే, ఒకటి పార్లమెంట్లో ఉన్నటువంటి ఏదైతే డిఫెక్షన్ లా ఉందో రాహుల్ గాంధీకి డిఫెక్షన్ లా చెప్పాలి, ఇక్కడ పార్లమెంట్ కాకుండా ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా Congress పార్టీ తీసుకుంటుంది. వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పినటువంటి ఒకటైతే చేస్తున్నటువంటి చర్య ఇంకో రకంగా ఉంది. ఖచ్చితంగా మేము సుప్రీంకోర్టులో ఎవరైతే హిమాచల్ ప్రదేశ్ అట్లాగే కర్ణాటకలో డిఫెక్షన్ లాస్ కొంత ఇంప్లిమెంట్ అయ్యేలాగా సుప్రీంకోర్టులో వాదించినటువంటి అడ్వకేట్లతో మేము చర్చలు జరిపాము, వాళ్ళని మేము ఎంగేజ్ చేసుకోబోతున్నాము. ఖచ్చితంగా ఎవరైతే దానం నాగేందర్ లాంటి వాళ్ళు, కడియం శ్రీహరి లాంటి వాళ్ళు వాళ్ళ మీద డిఫెక్షన్ లా వర్కౌట్ అవ్వాలి, వర్క్ అయ్యేలా కూడా సుప్రీం ఆశ్రయిస్తున్నాం అనేది వీళ్ళ ఒక అఫిషియల్ టూర్ యొక్క డీటెయిల్స్. అట్లాగే కవిత లిక్కర్ స్కామ్కి సంబంధించి కూడా కొంత అడ్వకేట్స్తో సుదీర్ఘంగా చర్చలు మంత్రాలు జరిపారు అనేది. మరి ఏదేమైనప్పటికీ వాళ్ళు అధికారికంగా వర్షన్ అది ఉంది, మరి ఇండైరెక్ట్గా లేకుంటే హిడెన్ ఎజెండా ఏముందని మాత్రం తెలియాలి బయటికి.
రైట్ రాజా. సో చిక్కుల్లో ఉన్న గులాబీ బాస్ ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో చూద్దాం, వెయిట్ చేద్దాం. చూస్తూనే ఉండండి hashtagu.